యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్, నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో మార్నింగ్ వాక్లో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ పాల్గొన్నారు. సత్తుపల్లి ప్రభుత్వ కళాశాలలో కరాటీ విద్యను నేర్చుకున్నటువంటి విద్యార్థులను ఆమె పలకరించారు. కాసేపు వారితో ముచ్చటించారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి పరికరాలను ఆమె పరిశీలించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ బలపరిచిందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని ఆమె కోరారు. అటు వివరాలను ఇప్పుడు మనం చూద్దాము.
అదే రెండో నంబర్ అన్నారు, రెండో నంబర్. అక్కడ పార్క్కి వస్తారు మేడం, అర్బన్ పార్క్.
నమస్కారం పెట్టండి మేడం గారికి.
ఎయిత్ క్లాస్.
సత్తుపల్లికి అసెంబ్లీకి ఎమ్మెల్యే గారు, ఓకేనా? అవునా? అమ్మ మన మేడం గారు సమ్మర్ క్యాంప్ అని మనం ఎప్పుడు పెడతాం ఇక్కడ ఫ్రీ క్యాంప్ మే 1 నుంచి మే 31 వరకు మార్నింగ్ 5:30 to 7 free camp అని. ఓకే, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. ఇవాళ మేడం గారు ఇక్కడికి రావడం ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్స్ క్యాంపెయిన్లో తిరుగుతున్నారు ఎమ్మెల్సీ. మన దగ్గర ఎట్లా వచ్చారు కాబట్టి మీ గురించి మిమ్మల్ని ఉద్దేశించి చెప్తారు నాలుగు మాటలు.
అజానా అజానా
అన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ప్రచారంలో భాగంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నిమిత్తం విద్యావంతుల ఎమ్మెల్సీ జరుగుతుంది 27వ తారీఖు. ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ నుంచి నించున్న తీన్మార్ మల్లన్న గారికి రెండో నంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ నేను మార్నింగ్ వాక్ వచ్చి ఇక్కడ వాకర్స్ని కలిసి వారిని కూడా ఓట్లు అభ్యర్థించడం జరిగింది. మరి అందరూ కూడా తీన్మార్ మల్లన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.